మా మీదకి వచ్చినప్పుడు ప్రభువా, దేవా మీరు తప్ప మాకు వేరే ఆశ్రయం లేదు నైనా, మీరు మాకు సహాయం చేయండి నైనా అని చెప్పి నీ సన్నిధిలో వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా మేము మొరపెట్టినప్పుడు తండ్రి, మా మొర ఆలకించి నాయనా మాకు మీరు అనుగ్రహించినటువంటి విడుదల కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, స్వస్థత కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమాధానము కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, నీ సన్నిధిలో కొన్ని ఆత్మలైనా రక్షణలోకి రావాలని నూతనంగా వస్తున్నటువంటి బిడ్డలు అయినా ఏళ్ల తరబడి నీ సన్నిధిలోకి వస్తున్నటువంటి వాళ్ళు హృదయాలు తెరవబడాలని మీ సన్నిధిలో ప్రభువా ప్రార్థన చేస్తూనైనా మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభువా మీరు ప్రార్థన ఆలకించారు నాయనా. ఎన్నో ఎన్నో రీతులుగా ప్రభువా నీ బిడ్డలను దర్శిస్తూ వచ్చారు, ఎన్నో మేలులు చేశారు నాయనా. నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. కృతజ్ఞత మనస్సుతో ప్రభువా నీ సన్నిధిలో ఈ రాత్రి ప్రభువా మరొక్కసారి మరలా ఆయన కృతజ్ఞత ఆరాధన చేయటానికి మీరు మాకు సహాయం చేయండి. మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. కృతజ్ఞత ప్రభువా, ఈ లోకంలో మనుష్యులు కోరుకునేది కృతజ్ఞత, దేవాది దేవుడువైన నీవు కోరుకునేది కూడా కృతజ్ఞత ప్రభువా. కానీ మా తండ్రి మనుషుల పట్ల అయితే ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటున్నాం, కానీ మహాదేవుడైన నీ పట్ల మాత్రము కృతజ్ఞత లేని వారిగా మిగిలిపోతున్నాం ప్రభువా. దయతో మీరు క్షమించండి. ఈ సమయమందు వాక్య భాగాన్ని దీవించండి. ఈ వాక్యములో నుండి నాతో మాతో కూడా మీరు మాట్లాడండి. యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయమందు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించాడు అనే మాట కనబడతా ఉంది. ఈ ఆశీర్వాదము చేత కృత నిబంధన సంఘములో దేవుని ఆశీర్వాదం ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈ లోకంలో ఏమీ లేని వారుగా వచ్చాం. దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనందరి కొరతలు తీర్చి మనకు అన్నీ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఈ లోకరీతిగా. కానీ ఆత్మ సంబంధంగా చూసినట్లయితే మనలో ఉన్నటువంటి దుష్ట స్వభావము నుండి, దుష్టత్వము నుండి మళ్లించబడటం ద్వారా మనం ఆశీర్వదించబడాలి. మనం ఆశీర్వదించబడ్డాము అలాగా? ఈ రోజున ఒకప్పుడు బట్టలు లేక ఇబ్బంది పడ్డామండి, లేకపోతే ఒకప్పుడు అనారోగ్యాలతో ఇబ్బంది పడ్డామండి, ఒకప్పుడు ఏం ఒకటి ఉంటే ఒకటి లేదండి అన్న పరిస్థితి. కానీ ఈ రోజున దేవుడు అన్నీ ఇచ్చాడు. కానీ ఇక్కడ ఒక ఆశీర్వాదం కనబడుతుంది కదా. ఏంటి ఆశీర్వాదం? దుష్టత్వము నుండి ఆయన మిమ్మల్ని మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు. దుష్టత్వము నుండి, ప్రతి మనిషిలో దుష్టత్వం ఉంది. ప్రియులారా, ఒక మాటగా ఆలోచన చేస్తే పాముకు పంటిలో విషం ఉందట, తేలుకు కొండిలో విషం ఉందట, మనిషికి మాత్రం నిలువెల్లా విషమే. నిలువెల్లా ఏంటి? విషమే.
ఈ దుష్టత్వం ఏదైతే ఉందో దాని నుండి మళ్లించటానికి దేవాది దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువుని మన కొరకు ఈ లోకానికి పంపించాడు. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ అయిపోయింది కదండి, మళ్ళీ క్రిస్మస్ వర్తమానం చెప్తున్నారేటి అన్నట్టుగా అనుకోకండి. ఎప్పటికప్పుడు మనం ఈ విషయం మర్చిపోకూడదు. యేసయ్య ఎందుకు వచ్చాడు అని అంటే మన దుష్టత్వము నుంచి మనల్ని విడిపించడానికి వచ్చాడు. దుష్టత్వము అంటే దుష్టుని యొక్క లక్షణం మనలో, దుష్ట స్వభావం మనలో, చూపులో దుష్టత్వం, మాటల్లో దుష్టత్వం, ప్రవర్తనలో దుష్టత్వం, ఒకరిని లెక్క చేయనటువంటి మనస్తత్వం, తల్లిదండ్రులను లెక్క చేయనటువంటి పిల్లలుగా తయారవుతున్నారు. ఏమండి, భార్యాభర్తల మధ్య సరైనటువంటి ప్రేమలు, క్రమము, బంధాలు సరైనటువంటి ఉండట్లేదు. ఈ రోజును చూసినట్లయితే ఒకరి గురించి ఒకరు ఆలోచన చేసుకున్నట్లయితే స్వార్థపూరితంగా ఉన్న ఈరోజు హృదయాలు, గర్వముతో ఉన్న హృదయాలు, అసూయతో ఉన్న హృదయాలు, ఇలాగ ఉండి నేను దేవుని చేత ఆశీర్వదించబడ్డాను అని అంటే ఏంట్రా బాబు నువ్వు చెప్పేటువంటి సాక్ష్యం ఏంటి, దేవుని వాక్యములో ఉన్న ఆశీర్వాదం ఏంటి అని దేవుడు ప్రశ్నిస్తే మనం చెప్పే జవాబు ఏంటి దినం? ఏమండి, మనం చెప్పే జవాబు ఏంటి ఈరోజు? నీ హృదయం అంతరంగ పరిస్థితి ఎలా ఉంది? ప్రార్థన చేసినప్పుడు కూడా ప్రియులారా, నా అంతటి భక్తిపరుడు లేడని ప్రార్థన చేసేటువంటి గర్వము ఒకవేళ మనలో ఉండి ఇతరులను తృణీకరించే వాళ్ళుగా ఉన్నట్లయితే నువ్వు ఇంకా దుష్టత్వంలోనే ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఇతరులు బాగుంటే నువ్వు చూడలేకపోతుంటే తప్పనిసరిగా నీవు ఎక్కడున్నావో తెలుసా? నీవు ఇంకా దుష్టత్వంలోనే ఉన్నావు. ఏమండి, నేను తాగట్లేదండి అంటే తాగుడు అనేది బయటికి కనబడుతుంది, వ్యభిచార పాపం అనేది బయటికి కనబడుతుంది, దొంగతనం అనేది బయటికి కనబడుతుంది. ఏమండి, కానీ ఒకరిని ద్వేషించి ప్రియులారా మన హృదయంలో గనక ద్వేషాన్ని పెంచుకుని వారిని చంపేటంతటి ఆలోచన మనలో ఒకవేళ ఉంటే దాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ దినం ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడుంటే అక్కడ దుష్టత్వానికి చోటు ఉండదు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు యెరికో పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రియులారా ప్రజల దగ్గరకు వచ్చాడు. ఆ పట్టణంలో ఉన్నటువంటి జక్కయ్య దగ్గరకు వచ్చాడు. జక్కయ్య దుష్టత్వములో ఉన్నాడు. ఏ దుష్టత్వములో ఉన్నాడు అని అంటే ప్రజల దగ్గర డబ్బులు గుంజి లాక్కుని తన ఇష్టానుసారంగా జేబు నింపుకుంటున్నాడు. బహుశా జక్కయ్యకి ఒక షూట్ ఉందనుకోండి, షూట్కి రెండు జేబులు ఉంటాయి. ఈ పక్కన ఒక జేబు ఉంది, ఈ పక్కన ఒక జేబు ఉంది అనుకోండి. ఒక జేబులోనేమో ప్రభుత్వానికి ఇచ్చేటువంటి పన్ను, ఒక జేబులోనేమో తన అక్రమముగా సంపాదించినటువంటి సొమ్ము. ఇలాగున అతడు గొప్ప ధనవంతుడైపోయాడంట. అలాంటి వాడి దగ్గరికి యేసయ్య వస్తే, జక్కయ్యను త్వరగా దిగు అని మేడు చెట్టు మీద ఉన్నటువంటి జక్కయ్య యేసయ్యను చూసి తర్వాత దిగిపోదాం అనుకున్న జక్కయ్య, ఊరికే చూద్దాం అనుకున్నటువంటి వాడైనటువంటి ఆ జక్కయ్య దగ్గరకు యేసు ప్రభు వారు వచ్చి, జక్కయ్యను త్వరగా దిగు, నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నదంటే సంతోషముతో యేసయ్యను చేర్చేసుకున్నాడట. హల్లెలూయా. దుష్టుడైనటువంటి జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నాడు.
జక్కయ్య యేసు ప్రభుతో అడుగులు వేస్తూ ఉన్నాడు. యేసయ్య ప్రక్కనే అడుగులు వేస్తూ ఉన్నాడు, అడుగులు వేస్తున్నాడు, అడుగులు వేస్తున్నాడు, నడుస్తున్నాడు. ఏమండి, ఏమైందో తెలియదు జక్కయ్యకి. వెలుగులోకి రానంతసేపు కూడా మన జీవితం ఎలాంటిదో తెలియదు. వెలుగులోకి రానంతసేపు కూడా మనం ఎంత భయంకరమైనటువంటి పాపులమో తెలియదు. ఈ రోజున ఆలోచన చేస్తే ఇలా జక్కయ్య యేసయ్య పక్కన నడుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు జక్కయ్యతో మాట్లాడుతూ ఉన్నాడు. జక్కయ్యతో మాట్లాడుతున్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, జక్కయ్య నిలువబడ్డాడంట. ఒక చోట నిలువబడ్డాడు. అప్పటి వరకు యేసయ్యతోటి నడుస్తూ ఉన్నాడు. అంటే యేసు ప్రభుతో సహవాసం చేస్తూ ఉన్నాడు, యేసు ప్రభుతో సంభాషణ చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క మాటలు జక్కయ్య జీవితంలో పాపమును గురించినటువంటి భయాన్ని కలిగించినాయి, పాపాన్ని గురించి అసహించుకునేలాగా చేసినాయి. దేవుని మాటలు తప్ప మనుషుల మాటలు ఏ రకమైన మాటలైనా కూడా నీతిగల మాటలు ఎన్నో ఉండొచ్చు, సూక్తులు ఎన్నో ఉండొచ్చు. ఆ సూక్తులన్నీ విన్న తర్వాత చిచి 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 నేను ఇలా ఉండకూడదు అనుకున్నా కూడా మళ్ళీ తిరిగి మామూలుగానే ఉంటుంది జీవితం. మనుషుల మాటలు జీవితాన్ని మార్చలేవు. చాలా అద్భుతమైన సూక్తులు ఉన్నాయి. కానీ ప్రియులారా, యేసు ప్రభువు మాత్రమే దుష్టత్వము నుండి మళ్లించగలడు. ఇంత దౌర్జన్యములో ఉన్నాడు. ఒకవేళ అతన్ని ఎవరైనా ప్రశ్నిస్తే, ఇదిగో నువ్వు ప్రశ్నించేవా, వీల్లేదు, ఎందుకంటే నాకు అధికారం ఉంది అనేవాడు. ఒక మాట ఆలోచన చేస్తే జక్కయ్య జీవితంలో జరిగినటువంటి విషయం ఏంటో తెలుసా? నిలువబడి అంటున్నాడు, ఇదిగో ప్రభువా, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తున్నాను, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వానికి నాలుగంతలు నేను చెల్లిస్తాను. హల్లెలూయా. ఎలా వచ్చింది? ఇప్పుడు జక్కయ్య దుష్టత్వములో ఉన్నాడా? దుష్టత్వము నుండి మళ్ళించబడ్డాడా? దుష్టత్వము నుంచి మళ్ళించబడ్డాడు. దుష్టత్వము నుంచి మళ్ళించబడ్డాడు. అంతవరకు తండ్రిని ఎదిరించి, అంతవరకు తండ్రి మాట లెక్క చేయనటువంటి ఒక యవనస్తుడు దేవుని వాక్యం విన్న తర్వాత, మారు మనసు పొంది రక్షించబడినటువంటి తర్వాత, నా తల్లికి తండ్రికి నేను ఎంత బాధ కలిగించిన వ్యక్తిని ఇప్పటి వరకు, దేవా నన్ను క్షమించని దేవుణ్ణి అడిగి ఆ తండ్రి దగ్గరకు వచ్చి తల్లి దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే అతడు ఏమయ్యాడో తెలుసా? దుష్టత్వము నుండి మళ్ళించబడ్డాడు. అంతవరకు తన జీవితంలో సిగరెట్లు తాగుతూ, త్రాగుడు తాగుతూ భయంకరంగా తన జీవితాన్ని నాశనం చేసుకున్న ఒక వ్యక్తి, భార్యను లెక్క చేయక, బిడ్డలను లెక్క చేయక, తల్లిదండ్రులు లెక్క చేయక, అన్నదమ్ములు లెక్క చేయక, ఎవరేం చెప్పినా కూడా లెక్క చేయక ఉన్నటువంటి వ్యక్తి మారు మనసు పొంది రక్షించబడినటువంటి తర్వాత ఈ అలవాట్లన్నిటిని గురించి పశ్చాత్తాపడి దేవుని పాదాల దగ్గరకు వచ్చి తన జీవితంలో మల్లుకున్నప్పుడు, తీర్మానం చేసుకున్నప్పుడు అతడు ఏమయ్యాడో తెలుసా? దుష్టత్వము నుండి మళ్లించబడ్డాడు. అంతవరకు బూతులు మాట్లాడుతూ ఇష్టానుసారంగా అపవిత్రమైనటువంటి ఈ రోజున ఏదో కొన్ని కొన్ని పాటల్లో కూడా చాలా పాటలన్నీ బూతు పాటలే. ఆలోచిస్తే మనుషులను పాపానికి ప్రేరేపించే మాటలు, చూపులు చెడగొట్టే మాటలు, ఆలోచనలు పాడు చేసే మాటలు, చదువులు ప్రియులారా చట్టుబండలుగా మిగిలిపోయేటువంటి మాటలు, చదువుకున్న బిడ్డలు ఏమండి నిష్ప్రయోజకులుగా మిగిలిపోయేటువంటి పాటలు, మాటలు, దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి నుంచి మల్లుకొని కన్నీళ్లతో ప్రభు పాదాల దగ్గర ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున దుష్టత్వం నుండి వాళ్ళు ఏం చేయబడ్డారు తెలుసా? మళ్ళించబడ్డారు. నువ్వు మళ్ళించబడ్డావా? ఇంతకే మళ్ళించబడ్డావా? ఇంతకే వాక్యం విందామని టీవీ కొనుక్కున్నానండి అన్నావు. వాక్యం విందామని ఏమండి వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తే వాళ్ళు వాక్యం పెట్టట్లేదండి అని చెప్పినటువంటి వాళ్ళు, నిజంగా వాక్యమే వింటున్నావా టీవీలో ఈరోజు? దుష్టత్వములో ఏమండి మళ్ళించబడ్డావా? వాక్యమును విన్నటువంటి నీవు ఆహా ఎంత బాగా చెప్పారండి అన్నటువంటి నీవు ఎంతవరకు పశ్చాత్తాపడి నీ యొక్క పాపపు స్థితిని దేవుని ఎదుట ఒప్పుకొని సరిచేసుకుని దేవుని తట్టుకు తిరగగలిగావు? యేసు ప్రభు సిలువ. ఒకవేళ చెడ్డవాడైతే మీరు నిరాకరించరు, ఒకవేళ అపవిత్రుడైతే మీరు నిరాకరించరు. ఏమండి, పరిశుద్ధుడైతే మీరు పరిశుద్ధుడిని నిరాకరించారు, నీతిమంతుడిని ఏం చేశారు? నిరాకరించారు. ఈ రోజున మన జీవితంలో, మన బ్రతుకుల్లో ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువును నిరాకరించిన వారి జీవితాలు చాలా దారుణంగా మిగిలిపోబోతున్నాయి. నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని మీరు అడిగారు అని అంటా ఉన్నాడు. ఎవరిని ఇష్టపడ్డారటంటే ఇశ్రాయేలీయులు, దేవుని ప్రజలు, వాగ్దానం కలిగిన వాళ్ళు, ప్రవక్తలను కలిగిన వాళ్ళు, ఏమండి దేవుని చేత ప్రియులారా ఏర్పరచబడినటువంటి వాళ్ళు, దేవుడే ఏర్పరిచినటువంటి మార్గాన్ని ఏం చేశారంటే తృణీకరిస్తున్నారు. దేవుడే ఏర్పరిచిన వ్యక్తిని, ఏర్పరిచిన రక్షకుణ్ణి తృణీకరిస్తున్నారు. దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని తృణీకరిస్తున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో 18వ అధ్యాయంలో మనం చూసినప్పుడు వారికి మోషే చెప్తున్నటువంటి మాటను మనం గమనించవచ్చు. మోషే ఇంకా సజీవంగా ఉండగా ఏమండి ఇశ్రాయేలీలతో ఒక మాట చెప్తున్నాడు. 18వ అధ్యాయము 18వ వచనంలో ద్వితీయోపదేశ కాండము, వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును అని అంటున్నటువంటి ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తును గురించినటువంటి మాట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రోజున పుట్టించాడు, వారి మధ్య ఆయన ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఆయన జన్మించాడు, పరిశుద్ధుడిగా ఆయన జీవించాడు, పరిశుద్ధుడిగా ఆయన బోధిస్తున్నాడు, పరిశుద్ధుడిగా ఆయన మానవులందరి పాపముల కొరకు తను తాను అప్పగించుకోవడం అనేటువంటి గడియ వచ్చినటువంటి సమయంలో పిలాతు అడుగుతున్నాడు, మీకు ఎవరు కావాలి అని అంటే వాళ్ళు అంటున్నారు, మాకు ఆ బందిపోటు దొంగ నరహంతకుడైన బరబ్బాను విడుదల చెయ్యండి అంటున్నారు. ఈయన ఏం చేయండి? సిలువ వేయండి అంటున్నారు. అంటే మనుషులకు ఎవరిష్టం అంటే మనలాగా బతికిన వాళ్ళే ఇష్టం. ఎంత చెడ్డగా బ్రతికితే వాళ్ళు ఇష్టం, ఎంత చెడుతనంగా బ్రతికితే వాళ్ళు ఇష్టం. ఎందుకంటే మనిషి యొక్క నైజం అంతే, చెడును ప్రేమిస్తాడు, చెడును హత్తుకుంటాడు. ప్రియులారా, చెడును అనుసరిస్తాడు, చెడును ప్రోత్సహిస్తాడు. అందుకనే మంచి పాటలు పెట్టామనుకోండి సౌండ్ తగ్గించండి అంటాడు. ఒకవేళ చెడ్డ పాటలు పెట్టామనుకోండి ఇంకా సౌండ్ పెంచండి. అదేం సౌండ్ అండి? అదేం సౌండ్? చెవులు దద్దరిల్లిపోతూ ఉన్నాయి. ఏంటి అందులో ఏం సందేశం ఉంది? అందులో ఏం మేలు ఉంది? అందులో ఏం అర్థం ఉంది? దానివల్ల ఎవరికి ఏ రకమైనటువంటి లాభం ఉంది? లేదు. కానీ అదే కావాలి మాకు. యేసు ప్రభువులో లేనటువంటి వారి జీవితాలు అదే పరిస్థితి. కానీ దౌర్భాగ్యం ఏంటో చెప్పనా, ఈ రోజున ఆ పాటలను తీసుకొచ్చి యేసు ప్రభు వాక్యాలు జోడించి అదే స్టైల్లో డడ్ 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 పెద్ద పెద్ద సౌండ్లతోటి, డీజే సౌండ్లతోటి వినిపించే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఇది దౌర్భాగ్యమే కానీ ప్రియులారా, దీన్ని ఖండించవలసిందే, దీన్ని అనుసరించకూడదు. శరీరాన్ని ఉద్రేకపరిచేలాగా వాయిద్యాలు ఉండకూడదు, ఆత్మను ఉజ్జీవింపచేసేలాగా ఉండాలి. అది దేవుని వాక్యం చెప్పింది. ఆత్మ సంబంధంగా ఉండాలి. ఊరికే శరీరం కదిలిపోయి ఆత్మలో ఏమీ కదలిక లేకుండా, ఆత్మలో ఏ విధమైన ఉజ్జీవం లేకుండా, ఆత్మలో జీవం లేకుండా, ఆత్మలో ఏ విధమైన కదలిక లేకుండా, హృదయం బద్దలు కాకుండా, మనస్సు పగలకుండా ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో అది దేవునికి ఇష్టం లేనటువంటి స్థితి. దేవుడు అంటున్నాడు, మీ హృదయాలు చింపుకోండి, మీ వస్త్రాలు కాదు మీ హృదయాలనే మీరు చింపుకోండి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఓపెన్ చేయండి మీ హృదయాలు, దేవుని ఎదుట మీ హృదయాలు ఓపెన్ చేయండి. ఎలాంటి మాటలు నీ హృదయం లోపల నుంచి వస్తూ ఉన్నాయి, ఎలాంటి తలంపులు నీ హృదయం లోపల నుంచి వస్తూ ఉన్నాయి. ఈరోజు ఆలోచన చేస్తే హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడును కదా అన్నాడు. ఏంటి, నీ హృదయం లోపల దుష్టత్వము నిండి ఉంటే అవే మాటలు వస్తాయి. ఇంకో మాట చెప్తున్నాను, కృతజ్ఞత అనేటువంటి మాటను ఆలోచన చేస్తే దేవుడు మన జీవితంలో ఈ 2023వ సంవత్సరంలో మొదటి తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా నీవు నేను మంచిగా ఉన్నామని దేవుడు పోషించలే మనల్ని. మంచిగా ఉన్నామని మనకు వస్త్రం ఇవ్వలేదు, మంచిగా ఉన్నామని మనకు ప్రియులారా కావలసిన వాటిని మీ దేవుడు దయచేయలేదు. ఆయన మన జీవితాల్లో ఒక అవకాశం ఇచ్చాడు. అడిగాడు కదా ఇద్దాం, చేసి అడిగాడు కదా చేద్దాం అని అనుకున్నాడు. కానీ మన జీవితం నుండి ఆయన కోరుకున్నటువంటిది ఏంటంటే ఆయనకి ఇష్టమైన బ్రతుకు. దేవునికి స్తోత్రం. ఆయనకి ఇష్టమైన బ్రతుకు. ఈరోజు నేను చెప్తున్నాను, జక్కయ్య దుష్టత్వం నుంచి మల్లుకున్నాడు. ప్రభువుని నమ్ముకున్నానని చెప్పి ఈ రోజుకి కూడా లంచాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజుకి కూడా వ్యభిచార పాపంలో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అందుకనే చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళను చూడొద్దు, ఇలాంటి వాళ్ళను ఏమాత్రం చూడొద్దు. అలా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవునికి లెక్క చెప్పుకుంటారో వాళ్ళని బట్టి నీ భక్తి జీవితం నాశనం చేసుకోకూడదు. జ్ఞానవంతుడుగా నువ్వేం చేయాలంటే నేను ఇలా ఉండకూడదు అనేది నేర్చుకోవాలి. బాగున్న వాళ్ళను చూసి నేను ఇలా ఉండాలి అనేది నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దుష్టత్వము నుండి నువ్వు మళ్ళుకోవాలి. ఈరోజు దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఈ చివరి రోజులో మళ్ళీ దేవుడు ఎందుకు రానిచ్చాడంటే ఆయనకు ఆయాస్కరమైనది ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. మరొక నూతనమైన తీర్మానం దేవుని సన్నిధిలో మనం చేయాలి. ఎందుకొరకు దేవుడు ఇంతగా మనల్ని ప్రేమించాడు? ఎందుకొరకు దేవుడు ఇంతగా ప్రేమించాడు? ఆయన పరిశుద్ధుడయ్యుండి నీతిమంతుడయ్యుండి నీ కొరకు నా కొరకు సిలువ మీద తన రక్తాన్ని చిందించాడు. ఆయన ప్రాణం పెట్టాడు, మరణించాడు, మన కొరకు ఆయన తిరిగి లేచాడు. ఈరోజు మన జీవితంలో, మన బ్రతుకుల్లో ప్రియులారా, ఆయననే గనక మనం యథార్థంగా మన జీవితంలోకి చేర్చుకుంటే మన హృదయంలో ఉన్న అపవిత్రతనంతటినీ కడిగేస్తాడు. అందుకని మొదట మనం ఏం చేయాలంటే మన హృదయాలు ఆయనతో మనము సమ్మతిపరచుకోవాలి. ఏం చేయాలి మనం? మన హృదయాలను ఆయనతో సమ్మతిపరచుకోవాలి. యేసు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ చేత మన హృదయం పవిత్రపరచబడాలి. ప్రియులారా, ఈ రోజున ఆలోచన చేస్తే నువ్వు దేవునికి ఏం మాట ఇచ్చావో ఎంతవరకు దాన్ని నెరవేర్చగలిగావో? దేవునికి ఏం మాట ఇచ్చావో? ప్రతి మొదటి నెల మొదటి వారంలో ప్రభు బలలో పాలు పొందినప్పుడల్లా ఒక మాట చెప్పబడుతూ ఉంది. ప్రభు బలలో పాలు పొందుతున్న నీవు నేను ఏం చేయాలి? ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురం చేయాలి. ఎవరికి ప్రచురం చేసాము? నీతో పనిచేసే వాళ్ళకి ప్రచురం చేసేవా? ప్రయాణం చేసే వాళ్ళకి ప్రచురం చేసేవా? సంతోషంగా ఉండి ఫంక్షన్స్లో, చాలా ఫంక్షన్స్ ఈ రోజున వెళ్తున్నాం కదా, వాళ్ళతో కలుస్తున్నాం కదా, ఒక్కరికైనా ప్రభు గురించి నువ్వు ప్రచురం చేయగలిగేవా? ఏమండి ఒకసారి ప్రశ్నించుకోవాలి. నీ హృదయాన్ని ఒకసారి అడుగు. ఒక్కరికైనా ప్రశ్నించి నేను ప్రచురం చేయగలిగానా? నా హృదయమా చెప్పు నువ్వు అని మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి, అడగండి. ఏమండి ఒకసారి అడగండి. అడిగితే మీకే మీ హృదయం ఏం జవాబు చెప్తుందో అదే మీరు యథార్థమైనటువంటి విషయం. అది మరొకరు నీ గురించి చెప్పక్కర్లేదు. నీ హృదయము ఏది చెప్తుందో అదే. ఏమండి ఇక్కడ కూర్చున్నటువంటి కొంతమంది యవనస్తులు మంచి ఫోన్ కొంటే ఆ మంచి ఫోన్లో ఏమండి వాక్యాన్ని యూట్యూబ్కి ఉపయోగిస్తాము, లేకపోతే మరి దేనికి వాక్యానుసారంగా వాడతాము అని ఆశించినటువంటి వాళ్ళు మంచి ఫోన్ కొనుక్కున్న తర్వాత అసలు దొరకనే దొరకలేదు. దొరకటమే లేదు అసలు. ఏమండి అప్పు చేసుకున్నది తల్లి తండ్రి. ఏమండి కానీ చూసినట్లయితే దాన్ని దేనికో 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 ఉపయోగిస్తున్నారు, కానీ దేవుని కోసం వాడట్లేదు. ఎన్నిసార్లు చెప్తా ఉందో అక్కడ రాని నిలబడి ఎన్నిసార్లు అంటా ఉందో, మీ ఫోన్లో మీ యొక్క టెక్నాలజీ నాలెడ్జ్ దేవుని కొరకు ఉపయోగించండి. దేని కొరకు ఉపయోగపడతా ఉంది? అసలు ఖాళీయే లేదంట, అసలు ఖాళీయే లేదట. పెద్దోళ్ళకి ఖాళీ లేదు, పిల్లలకి ఖాళీ లేదు. ఏమండి ఈ రోజున ఆలోచన చేస్తే మరి ఎవరు చేస్తారండి ఈ పని? ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? కనీసం ఫోన్ ద్వారానైనా చెప్పేటువంటి వాక్యాన్ని, చెప్పేటువంటి విషయాన్ని దేవుని వాక్యములో కనీసం కొన్నైనా కూడా నీ జీవితంలోకి తీసుకుని కొంతమందికైనా ప్రకటించి ఉంటే ఈ పాటికి ఎంతమంది నీ ద్వారా మేలు పొందుండేవాళ్ళు. హల్లెలూయా. ఒక మాట చెప్పనా? ఇద్దరు సమస్యతో వచ్చారు, అత్తాకోడలు కావచ్చు, లేదా అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే సహోదరులు కావచ్చు. వాళ్ళిద్దరిని ఏమండి, ఒకరేమో నీకు కావలసిన వాళ్ళు, ఒకళ్ళేమో నీకు అంత అవసరం లేనటువంటి వాళ్ళు. ఏం చేస్తావు? ఎవరి పక్షంగా నిలబడతావు? దుష్టత్వం అంటే ఏంటో చెప్పనా? ఏమండి దుష్టత్వం అంటే ఏంటంటే పక్షపాతంతో మాట్లాడటం, తప్పు చేసినటువంటి వారిని వెనకేసుకుని రావడం, సరిదిద్దితే ఇష్టం ఉండదు కాబట్టి ఏమండి ఎవరినే తప్పు అనకూడదు మనం అనంటే ఎలా కుదురుతుందండి? తప్పును తప్పునే చెప్పాలి, కానీ తప్పును తప్పని చెప్పేటువంటి దగ్గర కూడా ఆలోచనతో జాగ్రత్తగా చెప్పాలి. వెంటనే ఏదో దులిపేసుకుందామంటే అవదో. ఏమండి తొందరపాటుగా ముళ్ళ మీద బట్ట పడింది, ఆ బట్టను ఎలా తీయాలి? ఎలా తీయాలి? ఒక్కసారి ఇలా లాగండి, ఏమవుతుంది? వస్త్రం అంతా చిరిగిపోద్ది. ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని జాగ్రత్తగా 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 తీయాలి. కొంతమంది ఎంత జాగ్రత్తగా పనిచేస్తారో ఏమండి ఆలోచన చెయ్యండి.
నీవు పని దగ్గర ఎంత జాగ్రత్త ఉంటుందో, ఒక విషయం మనం సరిచేసేటువంటి దగ్గర, ఒక వ్యక్తిత్వం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. దుష్టత్వము నుండి మళ్ళించుట వలన ఆయన మిమ్మల్ని ఆశీర్వదించాడు. నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ప్రార్థన చేయాలి. వాళ్ళు చెప్పేది వినాలి, తర్వాత ప్రార్థన చేయాలి, తర్వాత వారితో మాట్లాడాలి. ఏమండి, కొన్నిసార్లు మనం చెప్పేటువంటి మాటలు ఎలాగుంటాయి అంటే, ఏమండి, వాళ్ళు తప్పును సమర్థించేవిగా ఉంటాయి. అతిక్రమములను మనము దాచిపెట్టేవారిగా ఉండకూడదు. ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుని పొందగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున ఆలోచన చేసుకుందాం. దేవుడు దుష్టత్వము నుండి మళ్ళిస్తే ఆ దుష్టత్వమును మనం మన జీవితంలో ఇంకా కలిగి ఉన్నామా, లేకపోతే దాని నుంచి పూర్తిగా విడుదల పొందగలిగామా? వాక్యాన్ని ఆలోచన చేద్దాం చూడండి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం చూడండి. 4వ వచనం, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తను తాను అప్పగించుకొనెను. ఈ రోజున ఆలోచన చేస్తే ఈ కాలమే దుష్టకాలం. ఈ రోజుల్లో మన జీవితంలో, మన బ్రతుకుల్లో ప్రతి దినము కూడా మనం ఈ యొక్క వాగ్దానం ఆధారం చేసుకుని ఏం చేయాలో తెలుసా? ప్రభువా, ఈ దుష్టకాలములో, ఈ యొక్క ప్రస్తుతపు దుష్టకాలములో నుండి ఈ దినము నన్ను విమోచించు. విమోచన అంటే విడిపించుట. దేవునికి స్తోత్రం. ఈ దినము నీవు నన్ను విడిపించు, ఈ దినము నీవు నన్ను తప్పించు, ఈ దినము నీవు నన్ను దయతోనే జ్ఞాపకం చేసుకోనైనా. ఏ రోజుకు ఆ రోజే భక్తి జీవితం, క్రైస్తవ జీవితం. అంతేగాని కొన్ని రోజులు భక్తి చేసేసిన తర్వాత పర్లేదులే, ఇంకా ఇక్కడ నుంచి మనం ఏదైనా చేసేయచ్చు, ఏదైనా తాగేయచ్చు, ఏదైనా తినేయచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎవరితోనైనా మాట్లాడేయచ్చు, మళ్ళీ మామూలుగా జీవించవచ్చు అనేది కాదు. ఏమండి, కుక్క తోక వంకరట. ఒకడు అనుకున్నాడట, కుక్కను తోకని రైట్ చేయాలనుకున్నాడట. ఏం చేయాలనుకున్నాడు? రైట్ చేయాలనుకున్నాడు. ఆ తోకే ఒక చిన్న రాయి కట్టేసాడంట. ఏమండి, రాయి కట్టేస్తే దాదాపు కొన్ని రోజులు గమనించాడు. ఇప్పుడు ఆ తోక ఎలా ఉందంటే కిందకుంది. ఇప్పుడు తోక కనుక ఒకవేళ ఏమండి, ఒకవేళ విప్పితే ఇంక పర్లేదులే, ఇంకా రైట్ అయిపోద్ది అనుకున్నాడు. రైట్ అయిపోద్దా? అది రైట్ అయిపోద్దా? ఏమైంది? దాన్ని ఇలాగా కష్టపడ్డాడు ఇన్ని రోజులు. అబ్బా, ఇంకా నా శ్రమకు ఫలితం వచ్చేసింది, ఏమండి, ఇంకా నేను అనుకున్నట్టుగా అయిపోయింది అనుకున్నాడు. కానీ తీరా విప్పేటప్పటికి ఏమైందంటే మరలా తిరిగి పైకి లేచిపోయింది. అలాంటి బుద్ధిగా మన బుద్ధి ఉండకూడదు. దేవుడు మన బుద్ధిని మార్చగలిగిన శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన ఆలోచనలు మార్చగలిగిన శక్తిమంతుడు. దేవుడు మన జీవితాన్ని సరిచేయగలిగిన శక్తిమంతుడు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను ఏంటంటే, ఏదో ప్రియులారా కలిసి వస్తుందని కాదు భక్తి చేయటం. ఏ రోజుకు ఆ రోజే మన జీవితాన్ని ఈ లోకంలో ఉన్న దుష్టత్వం నుంచి విడిపించబడాలి మనం. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుతుంది, కానీ ఏ రోజున కూడా యోసేపు ఏం చేయలేదట, ఒప్పుకోలేదట పాపం చేయటానికి. ఏ రోజు ఒప్పుకుంటే ఆ రోజు ఖచ్చితంగా యోసేపు జీవితంలో పాపం జరిగిపోయేదే.
ఆమె ఇద్దరు ఏకమైపోయి ఉండేవాళ్ళే. ఇంట్లో అంతా మొత్తం ఎవరికీ తెలియకుండా రహస్యంగా పాపముతో జీవించి ఉండేవాళ్ళే. కానీ యోసేపు దేవునికి విరోధంగా నేను ఏమాత్రం కూడా ఈ దుష్కార్యం చేయలేను అని ఏ రోజుకు ఆ రోజే అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఏ రోజుకు ఆ రోజే దేవుని సహాయం కోరుకుని, ఏ రోజుకు ఆ రోజే దుష్టత్వం నుంచి తప్పించబడాలి. ప్రియులారా, ఏ రోజుకు ఆ రోజే కడగబడాలి, ఏ రోజుకు ఆ రోజే శుద్ధీకరించబడాలి, ఏ రోజుకు ఆ రోజే వాక్యం, ఏ రోజుకు ఆ రోజే వాక్యంతో మన హృదయాన్ని నింపుకోవాలి. వాక్యంలో వ్రాయబడి ఉన్నటువంటి మాట, చెడుతనం బయలుదేరుతుందంటే బయలుదేరకుండా ఏం చేస్తుంది? లోపల వాక్యము లేనప్పుడు, లోపల దేవుని వాక్యమును మన హృదయంలో నింపుకోలేనప్పుడు చెడుతనమే లోపల నుంచి బయలుదేరుతుంది. వాక్యములో సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం చదివితే అక్కడ రాయబడతా ఉంది చూడండి. ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు? కాబట్టి నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. హల్లెలూయా. ఏం బయలుదేరుతాయండి? జీవధారలు బయలుదేరును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరాలంటే నీ హృదయాన్ని ఏం చేయాలంటే భద్రముగా కాపాడుకోవాలి. పూర్వకాలంలో బావులు ఉండేవి, దిగుడు బావుల కింద ఉండి దాని మీద ఒక మూత పెట్టేసేవాళ్ళు. ఆ బావుల మీద ఉన్నటువంటి రాయి తీయటం, గొర్రెలను తీసుకుని వెళ్ళి ఆ నీళ్లు ప్రియులారా వాటికి పెట్టినటువంటి తర్వాత మరలా ఏం చేసేవారు అంటే దాని మీద మూత పెట్టేసేవారు. మోషే అదే ప్రకారంగా అరణ్యములోకి వెళ్ళినప్పుడు రగూయేలు యొక్క బిడ్డలో మందలను తోలుకొని వచ్చారు. ఆ సమయంలో వాళ్ళకి కష్టమవుతున్నటువంటి దగ్గర మోషే సహాయపడ్డాడు. మోషే ఎలా సహాయపడ్డాడంటే ఆ రాయిని దొర్లించి త్వరగా ఆ రోజు నీళ్లు పట్టాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తండ్రి దగ్గరకు పిల్లలు త్వరగా మందలు తోలుకొని వచ్చేస్తే మోషే మామయ్య అయినటువంటి రగూయేలు అడుగుతున్నాడు, ఈ రోజు మీరు ఇంత తొందరగా ఎలాగొచ్చేసారు అని అంటే, లేదు ఇదిగో మాకు ఒక మోషే అనే ఐగుప్తీయుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. అవునా, ఎవరబ్బాయి? ఆ అబ్బాయిని తీసుకురండి అయితే అని చెప్పి అలాగున మోషే తన ఇంట్లోకి చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడ చూసినట్లయితే ఒక బావి కనబడుతుంది, దాని మీద ఒక రాయి పొర్లింపబడి ఉంది. ఆ రాయిని తీయటం ఎందుకండి, మళ్ళీ వేయటం ఎందుకండి, అలాగే ఉంచేయచ్చు కదా. ఎందుకొరకు కారణం ఏంటి? ఇప్పుడు ట్యాంక్ ఉంది మన కింద, ఆ ట్యాంక్ మీద మాటి మాటికి మూత ఎందుకు వేస్తున్నాము? మూత ఎందుకు వేస్తున్నామంటే ఆ పైనుండి ఆకులు, కింద నుండి దుమ్ము దోగర అందులో పడిపోయి అసలు వాటర్ని పాడు చేస్తాయి. కాబట్టి ఈరోజు మన హృదయంలో కూడా దేవుని వాక్యమే నింపుకోవాలి, వాక్యాన్ని ధ్యానం చేసుకోవాలి. అప్పుడు నీ హృదయంలో నుండి దేవుని యొక్క తలంపులు బయటకు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నీవేం చేయాలో దేవుడు బయలుపరుస్తాడు, ఎక్కడికి వెళ్ళాలో దేవుడు బయలుపరుస్తాడు, ఎవరితో స్నేహం చేయాలో దేవుడు బయలుపరుస్తాడు, నీ సమస్యకు పరిష్కారాన్ని దేవుడు బయలుపరుస్తాడు. అని నీ హృదయమును నీవు భద్రపరచుకోకుండా వేటి పడితే వాటికి నువ్వు తెరిచేసి ఉంచి ఆ తర్వాత దేవా నీ ఆలోచన కావాలి, దేవా నీ సహాయం కావాలి, దేవా నీవు నన్ను నాతో మాట్లాడాలంటే దేవుడు ఎలా మాట్లాడతాడు? మాట్లాడలేడు. ముందు దేవుని సన్నిధిని నీ హృదయాన్ని ఏం చేయంటే శుద్ధిపరచుకోవాలి. వాక్యంలో రాయబడతా ఉంది. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా ఒక మాటను మీరు గమనించండి. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చూడండి ఒకసారి.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అన్నాడు. హల్లెలూయా. ఒక మాట ఇక్కడ గమనించండి, మీ హృదయాలను ఏం చేయండి? పరిశుద్ధపరచుకొనండి. ఆ స్టేజ్ మీదకి వెళ్ళిపోయారు కదా మీరు, చిన్న స్టేజ్ వేసాం మీకు అక్కడ. ఆ స్టేజ్ మీద ఏముంది అక్కడ? మనం విడిచి వచ్చిన స్టేజ్ మీద ఏముంది? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు. హల్లెలూయా. ఏమంటే చేస్తున్నారులే అన్నట్టు కాదు. భోజనం చేసిన తర్వాత ఒక మార్పు ఉందా లేదా? మనకి శరీరానికి మార్పు ఉందా లేదా? భోజనం చేసాక ఏమవుతుంది? ఖాళీగా ఉన్నటువంటి కడుపు నిండుతుంది, నిండుతుందా లేదా? మరి వాక్యంతో ధ్యానించిన తర్వాత నీ హృదయం దేనితో నిండింది? ప్రార్థన చేసిన తర్వాత నీ హృదయం దేనితో నిండింది? పాట పాడిన తర్వాత నీ హృదయం దేనితో నిండింది? హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. అప్పుడు నువ్వేం మాట్లాడతావంటే, ఇదిగో ఫలానా వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఫలానా వాక్యం ద్వారా దేవుడు నా హృదయాన్ని గద్దించాడు, ఫలానా వాక్యం ద్వారా దేవుడు నన్ను ఆదరించాడు. ఆదరణ దొరుకుతుంది, హెచ్చరిక దొరుకుతుంది. ప్రియులారా, మన జీవితంలో ఏం చేయాలో దేవుడు బయలుపరుస్తాడు. ఈ రోజు దేవుని వాక్యంలో ఈ మూడు విషయాలు జరగాలి. జరుగుతున్నాయా? ఎవరిని మోసగించడానికి మనం వింటున్నానండి, చేసుకుంటున్నానండి, వస్తున్నానండి అని ఎవరిని మోసగించడానికి ఈరోజు మనం ఈ మాటలు చెప్తా ఉన్నాం. భక్తి అనేది ఈ అన్నిటిలోనూ కనిపించాలి. భక్తి అనేది ఈ అన్నిటిలోనూ కనిపించాలి. నీ హృదయం లోపల అపవిత్రతను కడిగేసుకోవడానికి దేవుడు నీకు మరొక రోజు ఇచ్చాడు. ఎన్నో మేలులు చేశాడు. మేలులు చేసినటువంటి వాటికి కృతజ్ఞత ఏంటంటే, ప్రభువా నీ హృదయానికి బాధ కలిగించేటువంటి ఈ లక్షణం ఏదైతే ఉందో దాన్ని నేను కడిగేసుకుంటున్నాను. హల్లెలూయా. కడిగేసుకుంటున్నాను. కొంతమంది దేవుని కొరకు చేసేటప్పుడు అబ్బా ఎంత ప్రయాసపడిపోయానండి బాబు, ఎంతమందిని అడిగానండి, చివరికి ఒకళ్ళు ఇచ్చారండి అంటారు. నువ్వు చెప్పి ఒక మాట నిజమేనా అది? అలా చెప్పొచ్చా దేవుని దగ్గర? చెప్పొచ్చా? నీ కొరకు నీవు అలాగనుకున్నావా? డాక్టర్ గారికి అలాగని చెప్పు, చెప్తావా? చెప్పు. ఎందుకంటే ఇక్కడే నీ తెలివితేటలను ఇక్కడ వ్యక్తం చేస్తున్నావు. నువ్వు దేవునికి ఇచ్చే దగ్గర ప్రియులారా చాలా చాలా రకాల ఆలోచనలు చేసుకుంటాం. ప్రభువా నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇదే ఉంది ప్రభువా అని చెప్పి బీద విధవరాలు రెండే రెండు కాసులు ఉన్నాయి ఆమె దగ్గర, ఇంకేమీ లేదు యథార్థంగా. ఆమె ఏం చేసింది? కొంగున ఉన్నటువంటి రెండు కాసులు ఇలా విప్పి ఆ కానుక పెట్టెలో వేసేసింది. అంతే, ఇంకేమీ లేదు ఆమె దగ్గర, ఇంకేమీ లేదు ఆమె దగ్గర. ప్రభువా ఇంకేమీ లేదు నా దగ్గర అని ఒకవేళ తన మనస్సులో దేవునితో చెప్పుకుందేమో కానీ ఎవరి దగ్గర ఏమనలే. ఇప్పుడు నేను ఛార్జీకి ఎలాగా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఎలాగా, ఎవరిని అడగాలి, ఇప్పుడు నేను ఏమీ ఆలోచించలేదు, ఏమీ ఆలోచించలేదు. ఈరోజు ఒక మాట నేను చెప్పాలి పిల్లలు, నీ కొరకు నీవు చేసుకునే దగ్గర నువ్వు ఏమి ఆలోచించవు. దేవుని కొరకు చేసే దగ్గర అయ్యి బాబోయ్ ఎంత చేసేసానంటే, ఎంత ఇచ్చానంటే, ఇంకా ఎంత నలిగిపోయానంటే అంటాడు.
కాదు కాదు కాదు, ప్రభువా నీ కొరకు నలగటం నాకు నేర్పించుగా. దేవునికి స్తోత్రం కలుగును. ఒకసారి ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, ఏమనంటే ఒక ప్రార్థన చేసేటట్టు ఆయన ఏమని ప్రార్థన చేశాడంటే, దేవా నన్ను వంచుము అని ప్రార్థన చేశాడట. ఏం చెయ్యి? నన్ను వంచుము అని ప్రార్థన చేశాడట. ప్రభువా నేను ఇంకా నీకు లోబడేలాగా నన్ను వంచునైనా, నన్ను వంచునైనా. కొన్నిటిని వంచాల్సి వస్తుంది, కొన్నిటి దగ్గర వంగాల్సి వస్తుంది మన జీవితంలో. దేవునికి లోబడినటువంటి దగ్గర ఎక్కడైతే లోబడలేకపోతున్నామో వాటన్నిటిని ప్రభు దగ్గర సరి చేసుకోవడానికి ఇష్టపడదాం, ప్రార్థన చేసుకో.